బిగ్ బాస్కి సంబంధించిన రెండవ ప్రోమో తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. నాగార్జున గారు అయితే అందరికీ ఒక గేమ్ అనేది పెట్టడం జరుగుతుంది. అయితే ఈ రణరంగంలో వారియర్స్ ఉంటారు. ప్రతి వారియర్కి ఒక ఎనిమి ఉంటారు, ఒక బ్యాక్ స్టాబర్ కూడా ఉంటారు. ఈ నీ ఆటలో నువ్వు వారియర్ అయితే నీకు ఎనిమి ఎవరు, బ్యాక్ స్టాప్ ఎవరు అనేది చెప్పాలి అన్న ఈ గేమ్ అయితే ఉంటుందన్నమాట. సో అయితే భరణి గారు వచ్చేసి నాకు టఫెస్ట్ కాంపిటీషన్ ఈ హౌస్లో డెమన్ పవన్ సార్. గేమ్ పరంగా అయితే డెమన్ పవన్ తీసుకుంటా సార్, నేను తనకి ఎనిమిగా సూటబుల్ చేస్తున్నాను అంటూ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను బ్యాక్ స్టాబర్గా సంజన గారిని అనుకుంటున్నా సార్ అని వాళ్ళని అయితే ఆడ పెట్టడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత డిమన్ వచ్చేసి బ్యాక్ స్టాబర్ సార్, నాకు టాస్క్ పరంగా అయినప్పుడు వీడు గేమ్లో కెప్టెన్ అవ్వాలని ఫస్ట్ నన్ను ఎరగా పంపిద్దామనుకున్నాడు మానిస్టర్ లోపలికి ఉంటే వీడు కెప్టెన్ అవ్వాలి అన్నట్టు వాడు నాకు అలా అనిపించారు సార్, అలా ప్లాన్ వేసుకున్నట్టు అని అయితే చెప్తాడనమాట కళ్యాణ్ గురించి. సో నెక్స్ట్ వచ్చేసి ఇమ్ము వచ్చేసి వీళ్ళిద్దరూ నాకు టఫ్ కాంపిటీషన్ సార్ అంటూ అయితే వాళ్ళిద్దరికి బ్యాక్ స్టాప్ ఎనిమి అయితే ఇవ్వడం జరుగుతుంది కావచ్చు, అదైతే చూపించారు. తర్వాత తనుజ వచ్చేసి బ్యాక్ స్టాప్ వచ్చేసి ఇమాన్యువల్కి ఇవ్వడం జరుగుతుంది సార్. రీజన్ లేకుండా నామినేషన్ చేస్తాడు, స్ట్రాంగ్ పాయింట్స్ ఉండవు. రీతు కూడా ఇమ్మునే బ్యాక్ స్టాప్ అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. కంటెండర్ దాంట్లో నేను వెళ్ళి నన్ను తీయొద్దు అని ఎంత చెప్పినా కూడా నన్నే తీసేశాడు సార్. ఆల్రెడీ తనకు మనసులో నన్నే తీద్దామని ఉంది, కాకపోతే పైకి తీసే కొంచెం నటనగా అనిపించింది సార్, కవర్ చేసినట్టు అని అయితే ఇమ్ము గురించి రీతు చెప్పుకొచ్చిందనమాట. సో ఇలా అయిపోయినాక గ్యాప్లో వాళ్ళకి కొంచెం బ్రేక్ అయితే దొరుకుతుంది కావచ్చు. ఆ గ్యాప్లోనైతే రీతుకి ఇమ్ముకి అయితే చిన్న గొడవ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక రీతు వచ్చేసి నన్ను తీసేద్దాం అనుకున్నాడు ఇమ్ము అంటూ అయితే చెప్తుంది. సో ఇమ్ము అంటాడు కదా, ఎవరి మీద వాడు ఆడతాడు, వాడిని వాడు కాపాడుకుంటాడు, వాడిని పొడవకుండా ఎవరు ఉంటారు అంటూ అయితే ఇమ్ము చెప్పడం జరుగుతుంది. నాకు ఒకటి చెప్పావు కదా అంటూ రీతు అంటుందన్నమాట. నేనేం చెప్పా అని ఇమ్ము అడుగుతాడు. నేనేం చెప్పలేదే అని నీ మొహం మీద నీకు పొడి చేస్తా అని నీకు చెప్పానా ఏంటి, నీకు నేనెందుకు నిన్ను కాపాడుతాను అంటూ ఇమ్ము అంటాడు. మరి దాన్ని బ్యాక్ స్టాబే అంటారు అంటూ రీతు అంటుందన్నమాట. నేను నీకు ఒక్క మాట కూడా ఇవ్వలేదు, నేను నీకు అన్ని ఇమ్ము అంటాడనమాట. ఎవరు మాట ఇచ్చారు అని చెప్తున్నానా ఇమాన్యువల్ అని రీతు గట్టిగా అరుస్తూ చెప్తుందనమాట. నేనేమన్నా నువ్వు నాకు మాట ఇచ్చావు అని ఇప్పుడు నేనేమన్నా అంటున్నానా అంటూ రీతు అరుస్తూనే ఉంటుంది. ఇక ఇమ్ము వచ్చేసి నీకు నేను మాట ఇవ్వలేదు, ఇచ్చి తప్పితే అది నేను తప్పినట్టు అవుతుంది, కానీ నేను గెలవాలి అని ఎవళ్ళైతే అనుకున్నానో వాళ్ళే గెలవడానికి నేను ట్రై చేస్తాను తప్ప నేనేం చేయలేను కదా, నేను తీసేస్తాను అంటే నువ్వు అప్పుడు అనాలి అంటూ ఇమాన్యువల్ అయితే ఫైట్ చేయడం జరుగుతుందన్నమాట.
ఇక రీతు వచ్చేసి తనుజతో ఏమన్నావు అంటూ మరి అని అంటుంది. నేనేమన్నాను, రీతుని నమ్మును అని చెప్పాను అంటూ అయితే ఇమ్ము చెప్పుకొచ్చాడు. ఇలా వాళ్ళిద్దరు ఫైట్ అయితే జరుగుతుందన్నమాట బ్రేక్ టైంలో.